మీద ఉన్న ప్రజలకు రోజు నమస్కారం చాలా ఆనందంగా ఆడవాళ్ళు చేస్తున్నారు ఇవాళ ఇవాళ నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను మీ అందరికీ తెలిసిందే ఈ మే పదమూడున మన ఎలక్షన్స్ జరగబోతున్నాయి మీ ఓటు ఎవరికి మీ భవిష్యత్తు కోసం నా కోసము ఎవరి కోసము కాదు మీ వేయండి అలాగే ఇక్కడ ఆడవాళ్ళు చాలా ఉన్నారు వెళ్ళకూడదని చెప్పినట్టు సూపర్ సిక్స్ ఒకసారి మీ అందరికీ తెలుస తెనికి మీరు ఒకసారి చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ ముఖ్యంగా ఆడవాళ్ళకి మీకు తెలుసా అండి సూపర్ సిట్లని ఏమి ఇచ్చారు మహిళలకి ప్రతి నెల పదిహేను మంది ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా మూడు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల కనెక్షన్ ప్రతి ఒంటికి ఇంకా ఆడ ఇంకా మహిళలకి ఫ్రీ ఆర్టీసీ బస్ ట్రాన్స్పోర్ట్ అనేది లభిస్తుంది అదే కాకుండా మన ఇంట్లో పిల్లలకి చదువు అనేది చాలా ముఖ్యం పిల్లలున్నా రెండు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా పదిహేను పదిహేను వేలు ఇస్తున్నారు ఇప్పుడు ఒక పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా ఖర్చు అంతే కదా కాదు ఒక్క అయితే పదిహేను వేలు రెండు అంటే ముప్పై వేలు మూడు అంటే ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా మన రైతు కుటుంబాలకి కూడా ఆర్టికల్ ఛాయడం జరుగుతుంది ఇరవై వేలు ఇంకా మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఇరవై చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షలు జాబ్ తేయడం జరుగుతుంది ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే వాళ్ళకి ప్రతి నెల మూడు వేలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది అదే మన పెన్షన్ స్కీమ్ కూడా మూడు వేలు కాకుండా నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది ఫిఫ్టీ ఇయర్స్ యాభై యాభై వేలు దాటిన వాళ్ళందరికీ మూడు వేల ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది ఇంకా మన బెల్దోడీ వస్తేనే కదా మీరు చెప్పడం లేదు మా కుటుంబంలో ఒక మనిషి మీ కుటుంబంలో ఒక మనిషి ఆయన ఎప్పుడు మేము చూసినా జనంలోనే ఎక్కడో గగన్మ కలిసిపోయి ఏదో మాట్లాడుతున్నారు అలాంటి వ్యక్తి మీకు మీలో మీతో కలిసిపోయి మీ ఇష్యూస్ కానివ్వండి మీ బాధలు కానివ్వండి మీ మీ గురించి తెలుసుకోవడానికి మీతో తిరిగే వ్యక్తి అవసరం మీరు ఆల్రెడీ చూపించారు ఒకసారి గెలిపించారు ఇప్పుడు కూడా మీరు గెలిపిస్తారు ఇంకా ఫ్యూచర్ లో కూడా గెలిపిస్తూ ఉంటారని నాకు నమ్మకం ఉంది ఆయన గత ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉన్నారు ప్రతి ఉదర తిరిగి మీ కష్టాలు ఏంటో తెలుసుకున్నారు ఒక మంచి చదువు చదివిన వారు ఆయన ఇంటర్వ్యూ చూస్తే మీరు చూసుకుంటారు ఎంత నిజాయిత మనిషి కృషి చేసే మనిషి ఇతర రాష్ట్రాలన్నీ తిరిగి ఒక మంచి అవగాహన ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి మనకు అవసరం సెంటర్ లో మనం మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాలన్నా లేకపోతే మన ఇక్కడ ఏమున్నా ఏ కష్టాలున్నా అక్కడ సెంటర్ లో మాట్లాడడానికి మనకు ఒక మంచి అవగాహన ఉన్న వ్యక్తి అవసరం అలాంటి వ్యక్తిని మీరు మీరు ఎంచుకోవాలి అని నేను ఆశిస్తున్నాను అదే కాకుండా మనకి నేను ఆయనతో ఎప్పుడు మాట్లాడినా మనకి దేవుడు అందించారు మనం కూడా మన తరపు నుంచి ప్రజలకి మన తరపు నుంచి ఒకసారి చేయాలని పట్టుదలతో రాజకీయాల్లో రావడం జరిగింది మీరందరూ ఇద్దరు మన ఇద్దరు ఎంపీ గారికి ఇంకా ఎమ్మెల్యే గారికి ఇద్దరిని సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలుపడతారని ఆశాను ఎవరికి నేను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్